అందరికీ శనార్థులు, ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన. గదెందో చూడుర్రి. రైలు ప్రయాణం అంటేనే సామాన్యుల నుంచి సంపన్నుల దాకా అందరికీ అనుకూలమైన రవాణా మార్గం అని అంటారు. అయితే రైలు ప్రయాణం మనకు ఒక జర్నీ లెక్క కాకుండా మంచి జ్ఞాపకంగా సుత ఉంటుంది. రైలు ప్రయాణాన్ని అందరూ మస్తు ఎంజాయ్ చేసుకుంటూ పోతారు. అట్లనే కాదుల్లా, రైలులా ఎక్కడెక్కడల్లో కొత్త కొత్తగా పరిచయం అవుతా అంటారు. గిట్లా అందులో మస్తు టైంపాస్ అవుతుంది. ఇంకా గిట్ల పోయేటప్పుడు బయట కనిపించే అందాలు అంతా ఇంత కాదు, మస్తు అనిపిస్తాయి కదా. ఇక మన దేశంలో బాగా దూరం ప్రయాణం చేసే రైళ్ళు, ఎక్కువ స్టేషన్లల్లో ఆగే రైళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా దేశంలోనే బాగా స్టేషన్లలో ఆగుకుంటా ప్రయాణికులను టైంకి వాళ్ళు మంచిగా పైలంగా పోయేటట్టుండే ఒక రైలు గురించి తెలిస్తే అవురా అని అంటారు అందరూ. ఇంతకు గా రైలు ఏందో చూద్దాం పారి. భారతీయ రైల్వేలు దేశం అంతటా వేరు వేరు తరగతుల రైళ్లను నడుపుతున్నాయి. కొన్ని రైళ్ళు అయితే వాటి వేగానికి, కొన్నేమో వాటి సౌకర్యానికి, ఇంకా కొన్ని వాటి మార్గంతో వాటి ప్రత్యేకతలకు గిట్ల ప్రసిద్ధి చెందినాయి. దీంట్లో పశ్చిమ బెంగాల్లున్న హౌరా నుండి పంజాబ్లున్న అమృత్సర్ దాకా నడిచే హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ రెండు కారణాలతోటి దేశం అంతటా అందరినీ ఆకర్షించుకుంటుందిలా. ఇక గిన్లా మొదలు చెప్పుకోవాల్సింది ఏందంటే ఇది భారతదేశంలో బాగా ఎక్కువగా నడిచే రైలట. ఇక రెండోది దీని సమయపాలన సుత. హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ రైలు మొత్తం నూట పదకొండు స్టేషన్లలో అవుతుందట. ఇది భారతదేశంలో అన్ని రైళ్ల కంటే ఎక్కువ. ముప్పై ఏడు పాయింట్ ఐదు గంటలల్లా ఒక వెయ్యి తొమ్మిది వందల పది కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుందట. గిది మస్తు స్టేషన్లల్లా ప్రయాణికులను ఎక్కించుకొని దింపిన సుత గీ రైలు ఎప్పుడు టైంకే అది పోయే చోటుకే చేరుకుంటుందట. ఇక వేరే వేరే రైళ్లు ఆలస్యంగా వస్తున్నాయి అని అనుకుంటా ఫిర్యాదులు వచ్చిన సుత ఇక గీ హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ మాత్రం టైంకి వత్తదనే గీ రైలుకు మంచి పేరు ఉన్నదట. దీన్ని చూసి అందరూ షాక్ అవుతున్నారట. హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ రోజు నడుతుందట, ఇవాళ నడువది అని ఏ రోజు ఉండదట. ఐదు రాష్ట్రాల మీదకెళ్ళి పోతుందట గీ రైలు. పశ్చిమ బెంగాలు, బీహారు, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబు ఇవన్నీ తిరుగుతుందట. గీ రైలు దేశంలో ఉన్న పెద్ద నగరాలైన అసన్సోల్, పాట్నా, వారణాసి, లక్నో, బరేలీ, అంబాలా, లుధియానా, జలంధర్లల్లా అవుతుంది. ఇక భారతదేశంలోనే బాగా పొడుగైన రైలు మార్గమైన దిబ్రగఢ్ కన్యాకుమారి వివేక్ ఎక్స్ప్రెస్ నాలుగు వేల రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుందట. కానీ ఇది యాభై తొమ్మిది స్టేషన్లలో మాత్రమే అవుతుందట.
అయితే సగం కంటే తక్కువ దూరం ప్రయాణం చేసేటోళ్ళు హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ మాత్రం రెండింతలు స్టేషన్లల్లా ఎక్కువ అవుతుందట. ఇది ఈ రైలు ప్రత్యేకతను మస్తు హైలైట్ చేస్తుంది. One three double zero five Howrah Amritsar mail రైలు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు హౌరా నుంచి బయలుదేరి మూడో రోజు పొద్దుగాల ఎనిమిది గంటల నలభై నిమిషాలకు అమృత్సర్ చేరుకుంటుందట. అయితే దీని టికెట్ ధరలు చూస్తే స్లీపర్ క్లాస్కు ఆరు వందల తొంభై ఐదు, ఏసీ త్రీకి పద్దెనిమిది వందల డెబ్బై, ఏసీ టూకి రెండు వేల ఏడు వందల యాభై ఐదు, ఏసీ వన్కు నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు రూపాయలు ఉన్నది. సాధారణ కోచ్ టికెట్ ధర కేవలం నాలుగు వందల ఏడుంటుల్లా. గట్లనే one three double zero six Amritsar to Howrah main రైలు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అమృత్సర్ నుండి బయలుదేరి మూడో నాడు పొద్దుగాల ఏడు గంటల ముప్పై నిమిషాలకు హౌరా చేరుకుంటుందట. దీని టికెట్ ధరలు సుత ఒక్కటే, స్లీపర్ క్లాస్కు ఆరు వందల తొంభై ఐదు, ఏసీ త్రీకి పద్దెనిమిది వందల డెబ్బై, ఏసీ టూకి రెండు వేల ఏడు వందల యాభై ఐదు, ఏసీ వన్కి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు. హౌరా అమృత్సర్ ఎక్స్ప్రెస్ రైలు ఒక్క రవాణా సాధనం మాత్రమే కాదులా, భారతీయ రైల్వేల క్రమశిక్షణ, సమయపాలన, విశ్వసనీయతకు దీనికున్న మారుపేరు. ఇక ఇది దేశంలో ఉన్న వేరే వేరే ప్రాంతాలను సుత కలుపుతుంది. లక్షలాది మంది ప్రయాణికుల సౌకర్యాన్ని అందిస్తుంది. ఈ రైలు భారతీయ రైల్వేలల్ల వైవిధ్యం, పనితీరును ప్రతిబింబించే సజీవ ఉదాహరణ లెక్క చెప్పుకుంటారు. ఇక గిదుల్లా ఇయ్యాల ముచ్చట. మరో ముచ్చట పట్టుకొని మళ్ళత్తా ఉంట మళ్ళా.